Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. ధనస్సు రాశి వారికి జూన్ నెలలో ఎలా ఉండబోతుందని చూద్దాం. ధనస్సు రాశి వారికి జూన్ నెలలో అనుకూలమైనటువంటి ఫలితాలుగానే గోచరిస్తున్నాయి. మొదటి 15 రోజులు ఎక్కువగా అనుకూలమైనటువంటి ఫలితాలుగా గోచరిస్తుంది. రవి యొక్క అనుకూలత అనేది రాశి వారికి బాగా కలిసి వచ్చే విధంగా ఉంటుంది. రవి యొక్క స్థితిగతి మనం గమనించినట్లయితే షష్టమంలో ఉన్నటువంటి రవి వచ్చేటప్పటికి పూర్తి యోగకారకుడుగా ఉన్నాడు. షష్టమంలో ఉన్నటువంటి రవి రీత్యా వచ్చేటప్పటికి ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా పొందడం అనేది జరుగుతుంది. పేరు ప్రఖ్యాతులు రావడం అనేది జరుగుతుంది. సంఘంలో గౌరవము, గుర్తింపు పొందడం అనేది జరుగుతుంది అన్నమాట. అంటే సంఘంలో 10 మందిలో వీరు బాగా రికగ్నైజ్ అవ్వగలుగుతారు. వీరు చెప్పేటువంటి ప్రతి మాట ఎంతో వాల్యుబుల్గా ఉంటుంది. జనాలు ఆ యొక్క విషయాన్ని నమ్మడం అనేది జరుగుతుంది. రాజకీయ పరంగా కూడా ఒక మంచి స్థాయిలోకి వీరిని తీసుకెళ్ళి కూర్చోబెట్టడం అనేది జరుగుతుంది అన్నమాట. రాశి వారికి తృతీయంలో ఉన్నటువంటి శని అత్యంత యోగకారకుడు. ఉద్యోగపరంగా కానీ సుఖాన్ని ఇవ్వగలుగుతాడు అన్నమాట. ఒక మంచి సుఖాన్ని ఇవ్వగలుగుతాడు, ప్రశాంతమైనటువంటి జీవితాన్ని కూడా ఇవ్వగలుగుతాడు. శని యొక్క స్థితి అనేది బాగా కలిసి వచ్చే విధంగా ఉంది. మరియు అదేవిధంగా వీరికి ఒక సంఘంలో ఒక మంచి ఫాలోయింగ్ కూడా ఉంటుందన్నమాట ధనుసు రాశి వారికి తృతీయంలో శని ఉన్నప్పుడు. కానీ రాశి వారికి చతుర్థంలో కుజుడు, రాహువు అంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదు. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. జూన్ 1వ తారీఖున కుజుడు పంచమంలోకి రాబోతున్నాడు అన్నమాట. అంటే మేషంలోకి రాబోతున్నాడు. 45 రోజుల పాటు మేషంలోనే ఉండబోతున్నాడు. మేషంలో ఉండబోతున్నటువంటి ఈ యొక్క కుజుడు వచ్చేటప్పటికి ఆరోగ్యపరంగా కొంచెం ప్రభావం చూపించే విధంగా ఉంటాడు. ముఖ్యంగా పిల్లల యొక్క ఆరోగ్యం మీద ప్రభావాన్ని చూపించే విధంగా ఉంటాడు అన్నమాట. షష్టమంలో ఉన్నటువంటి రవి అత్యంత యోగకారకుడుగా ఉంటాడు. మరియు అదేవిధంగా సంఘంలో గౌరవము, గుర్తింపు ఉన్నటువంటి వారితో ఈ రాశి వారికి వచ్చేటప్పటికి సత్సంబంధాలు అనేది ఏర్పడటం అనేది ఒక మంచి శుభపరిణామంగా ఉంటుందన్నమాట. అంటే ఎన్నో ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి వారితో మీకు ఒక పాజిటివ్ రిజల్ట్, ప్రతి విషయాన్ని మిమ్మల్ని అడిగే వారు చేసే విధంగాను, మీరు ఎక్కడున్నా సరే మీరు పేరుతో మిమ్మల్ని పిలిచేటువంటి ఒక అన్యోన్యతను మీరు ఏర్పరచుకోగలుగుతారు. అదేవిధంగా రాజకీయంగా కూడా మీకు ఎంతో ఇష్టమైనటువంటి వారు, మీరు ఎవరికైతే మద్దతు పలికారో వారు ఎన్నికలలో మరియు రాజకీయ పరంగా కూడా ఒక మెట్టు ఎదగగలుగుతాను, వారి యొక్క తోడ్పాటు నాకు ఉంటుంది అనే ఒక నమ్మకం అనేది మీకు ఏర్పడగలుగుతుంది. ఉద్యోగస్తులకి అనుకూలంగా ఉంటుంది 15 రోజులు, మొదటి 15 రోజులు. వ్యాపారస్తులకి కూడా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పచ్చు.
ఈ యొక్క రాశి వారికి మనం గమనించినట్లయితే రాబోతున్నటువంటి 15వ తారీఖు తర్వాత ఒక మార్పు అనేది ఉంటుంది. ముఖ్యంగా రవి యొక్క మార్పు అనేది ఉంది. రవి యొక్క మార్పు ఈ రాశి వారికి షష్టమం నుంచి సప్తమంలోకి మారబోతున్నాడు అన్నమాట. షష్టమం నుంచి సప్తమంలోకి మారబోతున్నటువంటి రవి యొక్క ప్రభావం అనేది ఈ యొక్క రాశి వారి మీద ఎక్కువగానే ఉంటుంది. ముఖ్యంగా ఆరోగ్యపరంగాను వైవాహిక జీవితంలోనూ దీని ప్రభావం అనేది ఉంటుంది. జీవిత భాగస్వామితోనూ అదేవిధంగా ప్రేమ సంబంధితమైన వ్యవహారాల్లోనూ లివింగ్ రిలేషన్షిప్స్లోనూ దీని యొక్క ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత విషయంలో కొద్దిగా జాగ్రత్తలు అనేది తీసుకోండి. మీరు చెప్పేటువంటి మాట అంటే భార్యాభర్తల మధ్య కానీ మీరు బయటికి చెప్పేటువంటి మాట అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే మీ కోపాన్ని బయటకి వ్యక్తపరిచేటువంటి మాట వల్ల అది మళ్ళీ మీకు ప్రతిబంధకంగా మారకుండా చూసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. అది ఆరోగ్యపరంగాను అదేవిధంగా భార్యాభర్తల మధ్య, అదేవిధంగా వ్యాపార భాగస్వామ్యాలను కూడా 15వ తారీఖు తర్వాత మటుకు ఈ యొక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే తన కోపమే తన శత్రువు అనే విషయం మన చిన్నప్పుడు చదువుకున్నటువంటి పద్యాన్ని గుర్తుపెట్టుకోండి. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఈ రాశి వారికి వచ్చినప్పటికి పంచమంలోకి కుజగ్రహ సంచారం జరగబోతుంది. జూన్ 1వ తారీఖు నుంచి కుజుడు పంచమంలో ఉండబోతున్నాడు. కుజుడు యొక్క త్రిపాద దృష్టి మనం గమనించినట్లయితే కుజుడు యొక్క త్రిపాద దృష్టి భాగ్యస్థానం మీద ఉంటుంది. మరియు అదేవిధంగా అష్టమ స్థానం మీద కూడా ఉంటుందన్నమాట. అంటే అధికమైనటువంటి ఖర్చు, అదేవిధంగా తండ్రి గారి తరపు ఆస్తి సంబంధితమైన విషయాల్లో కానీ, తండ్రి తరపు నుంచి రావాల్సినటువంటి భూ సంబంధితమైనటువంటి లావాదేవీల్లో కానీ కొంచెం జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. అవి ఎటు పోతున్నాయి, ఎలా పోతున్నాయి, ఎటు ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారు, రావాల్సినటువంటి ఆస్తి మనకి మళ్ళీ అన్యాక్రాంతం అవబోతున్నదా, అంటే మనకు మన చేతికి దొక్కకుండా వేరే వైపు వెళ్తున్నదా అనే ఒక ఆలోచన విషయంలో జాగ్రత్త. ఉద్యోగ వ్యాపార ప్రయత్న సంబంధితమైన విషయాల్లో మొదటి 15 రోజులు బాగా లాభించే విధంగా ఉంది. అప్పుడే ప్రయత్నం చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. 15వ తారీఖు తర్వాత అంత అనుకూలమైనటువంటి ఫలితాలుగా గోచరించట్లేదు కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోండి. 15వ తారీఖు తర్వాత ఒకవేళ మీరు ఉద్యోగ ప్రయత్నం చేయాలి అంటే రెమెడీస్ ఏవైతే ఉన్నాయో ఆ రెమెడీస్ చేసుకోండి. ఇంట్లోనే సింపుల్ రెమెడీస్ చేసుకోవచ్చు. చిన్న చిన్న దేవారాధన ప్రాక్టీసెస్ ఏవైతే ఉంటాయో మనం రెగ్యులర్గా చేసుకునేవి. ఇంట్లో నిత్య దీపారాధన చేసుకుంటేనే సగం సగం బాధలు ఇంట్లో నుంచి దూరం అయిపోతాయి అన్నమాట. ఇంట్లో ఎక్కువ బాధలు ఎందుకు ఉన్నాయంటే ఈ రోజుల్లో ముఖ్యంగా ఎవరు దీపారాధన లేరు. ఉదయాన్నే లేచేసేసి పూజా పునస్కారం చేసుకోవటం కానీ లేకుండా ఉంటే ఇవన్నీ కాలక్రమేణా వచ్చేటప్పటికి ఇవన్నీ మన బాధ్యతలు కాదు అనే విషయాన్ని నుంచి అనుకుంటూ దూరం అవుతున్నారు. అంతేగాని మిగతా విషయాలన్నీ ఎప్పుడైతే ఇంట్లో నిత్యం దీపం వెలుగుతూ ఉంటే ఇంట్లో ఉన్నటువంటి పాపాలు, ఇంట్లో ఉన్నటువంటి బాధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మన నుంచి దూరం అవుతూ ఉంటాయి అన్నమాట. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి.
ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ఈ వారం ఈ యొక్క నెలలో ఈ వారం నెలలో చేసుకోవాల్సినటువంటి పరిహారాల గురించి మనం మాట్లాడితే ముఖ్యంగా వచ్చేటప్పటికి రవి యొక్క అనుకూలత పెంచుకోవాలి 15వ తారీఖు నుంచి రాశివారు. విద్యార్థులు ముఖ్యంగా వచ్చేటప్పటికి ఎవరైతే గ్రూప్స్, సివిల్స్, ప్రిలిమ్స్ కానీ పోటీ పరీక్షలైనటువంటి యూపీఎస్సీ కానీ ఎంసెట్ లాంటి ఎగ్జామ్స్ గురించి ప్రిపేర్ అవుతున్నారో వారికి వచ్చేటప్పటికి అనుకూలమైనటువంటి ఫలితాలు మొదటి 15 రోజులు బాగా గోచరిస్తున్నది. రాశి వారికి గురువు యొక్క అనుకూలత అనేది తక్కువగా ఉంది కాబట్టి విద్యార్థులు కొద్ది కష్టపడి చదవాలి, కాన్సన్ట్రేట్ చేయాలి. రాహు చతుర్థంలో ఉన్నాడు కాబట్టి సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో జాగ్రత్త అనేది చాలా ముఖ్యం. తల్లిగారి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో కూడా కొన్ని కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో 1కి 2 సార్లు బాగా ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఎంత ప్రయత్నం చేస్తున్నా సరే మీరు అనుకున్నటువంటి సంబంధం దొరకట్లేదని ఏంటి, నా ప్రయత్న లోపమా లేకుండా ఉంటే ఎందుకు సంబంధం దొరకట్లేదని చెప్పి 1కి 2 సార్లు ఆలోచన అనేది ఎక్కువగా కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఇంట్లో వారితో సరే మీరే వెతకండి, ఈ యొక్క సంబంధం నా వల్ల కావట్లేదని చెప్పి వారికే సంబంధం వెతికే బాధ్యతను కూడా మీరు అప్పగించడం జరుగుతుంది అనమాట. ఎందుకంటే ఎంత ప్రయత్నం చేసినా సరే మంచి సంబంధం దొరకట్లేదు అని చెప్పి ఒక ఆలోచన అనేది ఏర్పడుతూ ఉంటుంది. ఎందుకంటే గురువు సరైనటువంటి స్థితిలో లేడు ఈ రాశి వారికి. ప్రయత్నపూర్వకంగా మీరు చేసేటువంటి ప్రతి విషయం అనేది మీరు నిస్వార్థంగానే చేయగలుగుతారు. కానీ అవన్నీ టైం అనేది టైం వస్తే ఏవైనా సరే ఆగవు అని చెప్పి శాస్త్రం చెప్తుంది అనమాట. రాశి వారికి వచ్చేటప్పటికి మనం గమనించినట్లయితే అని రవి యొక్క అనుకూలత కోసం ఈ రాశివారు ముఖ్యంగా చేసుకోవాల్సింది రవికి అర్ఘ్యాన్ని సమర్పించడం అనేది ముఖ్యం. 1వ తారీఖు నుంచి ఎప్పుడైతే కుజుడు పంచమంలోకి రాబోతున్నాడో అంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదు. ఇవ్వడు కాబట్టి నెల రోజులు కుజాష్టకాన్ని, కుజగ్రహ ఆరాధన చేసుకోవాలి. సప్తంలోకి బుధుడు, శుక్రుడు 14, 12, 13, 14 తారీఖున కలవబోతున్నారు. సప్తమంలోకి ఎప్పుడైతే బుధుడు శుక్రుడు కలుస్తున్నారో స్త్రీ సంబంధితమైన విషయాల్లో సౌఖ్యం అనేది పొందడం అనేది జరుగుతుంది. అంటే స్త్రీ లాభాన్ని స్త్రీ ద్వారా అనుకూలతని పొందడానికి అవకాశం అనేది ఉంది. ప్రేమ సంబంధితమైన వ్యవహారాల్లో 12, 13, 14 ఈ యొక్క దినాలు అనేది ఎక్కువగా వీరికి పాజిటివ్గా ఉండే విధంగా ఉంటుంది. స్వస్తి.